30 కోట్ల బడ్జెట్తో తీసిన ఒక తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా 300 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసిందంటే అది పరిశ్రమలో చర్చనీయాంశం అవుతుంది. నేను ఏ సినిమా గురించి చెప్పబోతున్నానో మీరు ఊహించే ఉంటారు. ప్రశాంత్ వర్మ గారు డైరెక్ట్ చేసిన సినిమా, Teja Sajja అనే హీరో నటించిన సినిమా. ఈ తేజ అనే అతను ఇంతకుముందు పెద్ద పెద్ద హీరోలకి బాలనటుడిగా నటించాడు. అతను హీరోగా హనుమాన్ అనే సినిమా తీశారు. అది ఘన విజయం సాధించింది. అయితే ఆ సినిమా చూసిన తర్వాత చాలామంది సినిమా బాగుంది అని అంటూనే ఏముంది కథ, మామూలు కథే కదా, కంప్యూటర్ గ్రాఫిక్స్తోనే అంత లాగించారని అంటారు. కానీ అక్కడే ఉంది. చాలామంది పెద్ద పెద్ద హీరోలు గ్రాఫిక్స్తో తీసిన సినిమాలు ఇదివరకు ఫెయిల్ అయినవి కూడా మనం చూసాము. ఉదాహరణకు రోబో ఘన విజయం సాధించిందని శంకర్ గారు రోబో 2 తీశారు. అంతకంటే పెద్ద బడ్జెట్తో అక్షయ్ కుమార్ని కూడా తీసుకొచ్చి ఆయన విలన్గా ఒక సినిమా తీస్తే అది డిజాస్టర్ అయిపోయింది. అట్లా మన పాత సినిమాలు కూడా కొన్ని పెద్ద పెద్ద హీరోలు నటించినవి ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ ఉపయోగించి తీసిన సినిమాలు కూడా ఫెయిల్ అయినాయి. అంటే ఉదాహరణ చెప్పాలంటే చిరంజీవి గారు నటించిన మృగరాజు, అంజీ, ఇంకా ఇంకా కొన్ని సినిమాలు అలా చెప్పాలంటే చాలా ఉన్నాయి. అయితే కంప్యూటర్ గ్రాఫిక్స్ వల్లే సినిమాలు విజయం అవుతాయా, అవి లేకుండా సినిమాలు విజయం కాలేదా అంటే ఇక్కడ ఏమిటంటే ఆ బ్లెండ్ చేయడంలోనే ఉందండి అది. ఎందుకంటే కథ కోసం కంప్యూటర్లా లేకపోతే కంప్యూటర్లు సదుపాయం ఉంది కాబట్టి దానికి అనుగుణంగా కథ తయారు చేసుకోవడం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు మనం ఇప్పుడు సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ కంప్యూటర్లు 70s తర్వాత ఎక్కువ వచ్చినట్టున్నాయి. అంతకుముందు వీటి ప్రమేయం లేకుండా ట్రిక్ ఫోటోగ్రఫీతో ఎన్ని మంచి సినిమాలు మన వాళ్ళు, ఉదాహరణ చెప్పాలంటే 57లో మాయాబజారు, అందులో ఈ ట్రిక్స్ ఉన్నాయి కాబట్టి అవి తీయొచ్చు అన్నట్టుగా కాకుండా కథలో అంతర్భాగంగా ఘటోత్కచుడు వచ్చిన తర్వాతే మాయలు మంత్రాలు, ఆ మాయాబజార్ విశేషాలు, జనాన్ని వినోదపరిచే ఘటాలన్నీ మాయాబజార్లో ఘటోత్కచుడు వచ్చిన తర్వాతే వస్తాయి. లడ్డూలు తినడం, వివాహ భోజనము పాట, ఇవన్నీ ఇప్పటికి కూడా మనం 57లో వచ్చిన ఆ సినిమా ఇప్పుడు చూసినా కూడా మనం చాలా హాయిగా ఎంజాయ్ చేస్తుంటాం. కారణం ఏమిటంటే అన్నీ కథలో అంతర్భాగంగా ఉంటాయి తప్పితే మాయలు మంత్రాల కోసం ఆ సినిమా తీసినట్టు ఉండదు. అలాగే విఠలాచార్య గారు తీసిన సినిమాలు, ముఖ్యంగా జగన్మోహన్ లాంటివి. ఇలా చెప్పాలంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కంప్యూటర్లు ఈ ట్రిక్కులు ఇవన్నీ సినిమాకి అంతర్భాగంగా అంటే కథలో. ఇప్పుడు ఉదాహరణకు జేమ్స్ బాండ్ సినిమా చూస్తాం. జేమ్స్ బాండ్ సినిమా అసలు ఒక సీన్ చెప్పాలంటే మోటార్ సైకిల్ నుంచి గాల్లోకి ఎగిరి గాల్లో వెళ్తున్న విమానంలోకి మోటార్ సైకిల్ వదిలేసి విమానంలోకి దూకి ఆ పైలట్ని తోసేసి జేమ్స్ బాండ్ ఆ విమానాన్ని నడుపుతాడు. ఇది ఎక్కడైనా జరుగుతుందా ఇలాంటిది? కానీ ఆ మ్యూజిక్ కానీ, ఆ ఎఫెక్ట్స్ కానీ, ఆ షార్ట్స్ ఎడిట్ చేయడంలో కానీ ఇవన్నీ కలిపి చూసినప్పుడు ఆ సినిమా మనం బిగినింగ్లో వస్తుంది. అలాంటి సన్నివేశాలు థ్రిల్ అయిపోయి ఆడియన్స్ ఈలలు వేస్తారు, చప్పట్లు కొడతారు. ఆ తీయడంలో ఉన్న విశేషం అంటే ఆ మూడులోకి ప్రేక్షకుడు వస్తే లాజిక్ ఇవన్నీ ఆలోచించడు. అందుకనే అంటారు ఫిలిం అప్రిసియేషన్ కోర్సులో కూడా చెప్తూ ఉంటారు, విల్లింగ్ సస్పెన్షన్ ఆఫ్ డిస్బిలీఫ్తోనే ఆడియన్స్ వస్తారు కాబట్టి ఆ భ్రమలో వాడిని థ్రిల్ చేయగలిగితే తప్పకుండా ఏ సినిమా అయినా హిట్ అవుతుందని. మన వాళ్ళు ఆ బ్లెండ్ చేయడంలో అంటే ఏదో ఒకటి అదే పనిగా కాకుండా కథ నడుస్తుండగా ఇవన్నీ వస్తుంటే ఎంజాయ్ చేస్తారు తప్పితే వీటి కోసం కథ నడుస్తుంది అంటే విసుగు వస్తుంది వాళ్ళకి. ఏం జరగడం లేదు, ఎంతసేపు మాయలు మంత్రాలేనా అని అనుకుని సినిమా ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఎవరు ఎంత జాగ్రత్తగా సినిమా తీస్తే అది హిట్ అవుతుంది. ఉదాహరణకు ఈగ సినిమాలో మనం నమ్మలేము, ఈగ అనే ఆ క్యారెక్టరు ఈగ రూపంలో వచ్చి విలన్ని ఏడిపించడం అనేది. కానీ ఆ సినిమా హిట్ అయింది. ఎందుకని హిట్ అయిందంటే వినోదం అది. ఇది ఇలా జరిగి ఉంటే అనేది దర్శకుడు చెప్పిన దాన్ని ప్రేక్షకుడు కూడా ఊహించి ఓహో ఇలా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది కదా అని అనిపించేలాగా ఆ సినిమా తీయడం వల్ల అది హిట్ అయింది తప్పితే అసలు ఈగ ఏమిటి, పగ తీర్చుకోవడం ఏమిటి ఆ క్యారెక్టరు అని ఎవరూ అనుకోలేదు. అట్లా చెప్పాలంటే చాలా సినిమాలు, ఎన్నో సినిమాలు ఆ తీసేటప్పుడే వాళ్ళు ఆలోచిస్తారు గత జన్మ గురించి, వాటి గురించి, ఇవి జరుగుతాయి లాజిక్ ప్రకారంగా సినిమా చూస్తారంటే లాజిక్ ప్రకారంగా చూడండి. నేను ఈ విషయంలో చాలాసార్లు దర్శకులతో ఆర్గ్యూ చేసేవాడిని. అంటే వాళ్ళు ఒకటే మాట అనేవాళ్ళు, సన్నివేశం డ్రమటైజ్ బాగా అయితే లాజిక్ చూడండి, మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు ప్రేక్షకులు చూస్తారు, అయితే మీలాంటి క్రిటిక్స్ మాత్రం క్రిటికల్గా చూసినప్పుడు ఇవన్నీ బయటపడతాయి అని చెప్పి అది నిజమే. మా ఆర్గ్యుమెంట్స్ కూడా రాంగ్ అని నిరూపించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. చాలామంది దర్శకులు వాళ్ళు చెప్పింది రైట్ అని కన్విన్స్ చేశారు కూడా. ఎందుకంటే సినిమా చూసేది ఎవరు? పామర్ ప్రేక్షకులు ఎక్కువ అధిక సంఖ్యలో చూస్తుంటారు. కాబట్టి వాళ్లకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఏమేమి అంశాలు అవసరమో అవే దర్శకులు ఆలోచిస్తారు, వాటినే ప్రాపర్గా బ్లెండ్ చేయాలని చూస్తారు. వాళ్ళు ప్రేక్షకులు కూడా ఇందులో అగ్ర హీరో నటించాడా లేదా కొత్తవాడు వచ్చాడా అని అంతా చూడరు. కథ కన్విన్సింగ్గా డైరెక్టర్ చెప్తున్నాడంటే అందులో ఈ ఎవరు నటిస్తున్నారు అనేది చూడకుండా ఆ కథలో లీనమైపోయి ఆ సినిమాని చూస్తాడు, అది తప్పకుండా హిట్ అవుతుంది. హనుమాన్ విషయంలో అదే జరిగిందండి. అయితే పూర్తిగా టెక్నికల్ సదుపాయాల మీద ఆధారపడి సినిమాలు తీయడం సరైన పనేనా అని ఆలోచిస్తే అది కూడా కాదనిపిస్తుంది. ఎందుకంటే క్రియేటివ్గా డైరెక్టర్ కథలో రైటరు డైరెక్టర్ కలిసి మంచి కథ తయారు చేసి దాన్ని ఆసక్తిదాయకంగా చెప్పేటప్పుడు ఏమేంటి అవసరం, మనకున్న సినిమా టెక్నికల్ సదుపాయాలను ఏ విధంగా ఉపయోగించుకుంటే ఇది ఇంకా బాగా రక్తికట్టేలా చెప్పొచ్చు అని ఆలోచించాలి. ఉదాహరణకు హనుమాన్ లాంటి కథలే ఇంతకుముందు చాలా వచ్చాయండి. కానీ అవి ఎందుకు ఆడలేదని అంటే అందులో వాళ్ళు ఇలాంటివి పెట్టలేదు, అప్పటికే ఆ సదుపాయాలు లేవని అనుకున్నారో లేకపోతే ఏమిటో తెలియదు, కానీ వీళ్ళు మాత్రం ప్రాపర్గా వాటిని ఉపయోగించుకున్నారు. అలాగా కథకి అవసరం అయినప్పుడు ఏం చేద్దాము అని వీళ్ళు ఆలోచించుకుని సరైనవి ఎంపిక చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం అని నా అభిప్రాయం. అయితే సదుపాయాలు ఉన్నాయి కదా అని మనం ఉదాహరణకి ఇప్పుడు పులితో హీరో పోరాటం అని అంటే ఇదివరకు నిజమేమో అని నమ్మేవాళ్ళు. ఇప్పుడు ఈ గ్రాఫిక్స్ ప్రయోగాలు ఇవన్నీ చూసేసిన తర్వాత ప్రేక్షకులకు అన్నీ తెలిసిపోతున్నాయండి. గాలిలో హీరో ఒకటి కొడితే 10 మంది గాలిలో పల్టీలు కొట్టడం ఇవన్నీ కూడా గ్రాఫిక్స్ ద్వారా చూపిస్తున్నారు తప్పితే నిజంగా ఇదంతా జరగదని అనిపించినప్పుడు వాడి ప్రేక్షకుడికి థ్రిల్ ఉండదు. అలాగే ఒక హీరో పులితో పోరాడుతున్నాడంటే ఎంత భయంకరంగా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి పులితో పోరాడుతున్నట్టు నటించినా వాళ్ళు నవ్వేస్తారు, ఎందుకంటే ఆ పులి నిజమైన పులి కాదని చెప్పి అనుకుంటారు. అలాంటప్పుడు వీళ్ళు పడ్డ కష్టం అంతా వృధా అనిపిస్తుంది. అది అలా జరిగితే ఈ సినిమా ఫెయిల్ అయినట్టే లెక్క. అందుకని నాకు అప్పుడప్పుడు చంద్రమోహన్ చెప్తూ ఉండేవారు, సినిమా బజారు పడిన తర్వాత సినిమా మీద ఇంట్రెస్ట్ ప్రేక్షకుల్లో తగ్గిపోయింది అని ఆయన కొన్ని ఉదాహరణలు చెప్పేవారు. వాళ్ళు బయట సినిమాలు ఫైటింగ్ సీన్లు తీసేటప్పుడు అక్కడ డూప్ ఉంటాడు, హీరోకి బదులుగా డూప్ కూర్చుంటే షూటింగ్ చూడడానికి వచ్చిన వాళ్ళు వీడు డూప్ రా, వీడు నిజంగా ఫైట్ చేయడు హీరో, వీడు వెళ్ళి అక్కడ చూస్తాడు, మనకు వెనక నుంచి చూపిస్తారు అని అనుకుంటారు. అలాగే కింద పరుపులు అవన్నీ వేస్తారు, వాడు విలన్ అనుచరుల పైనుంచి దూకితే పరుపుల మీద పడతారు, పడితే ఆ చూడరా పరుపుల మీద పడ్డాడు, నిజంగా పడలేదు అని చెప్పి ఇట్లాగా నవ్వుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ తెలిసిపోతున్నాయి ప్రేక్షకులకి, ఇంక వాళ్ళు సినిమా చూసినప్పుడు ఏం థ్రిల్ అనుభవిస్తారు అని అంటూ ఉండేవాడు. అంటే ఆయన ఉద్దేశం ఏమిటంటే సినిమా నాలుగు గోడల మధ్య ఉండాలి, మనం ఏం చేస్తున్నాం, ఎలాంటి టెక్నిక్లు వాడుతున్నాము, ఎలాంటి గిమిక్కులు ఎలా చేస్తున్నాము అనేది వాళ్ళకి తెలియకుండా ఉంటేనే సినిమా చూసినప్పుడు థ్రిల్ ఫీల్ అవుతారు. అవన్నీ తెలిసిపోతే ఇంకా వాళ్ళకి సినిమా మీద థ్రిల్ ఏముంటుంది అని చెప్పి అనేవాళ్ళు. అది చాలా వరకు నిజమే. అందుకని సాంకేతిక సదుపాయాలు ఉపయోగించుకుని కన్విన్సింగ్గా తీయగలిగే సినిమాలు వచ్చినప్పుడు అది మనకి టెక్నికల్గాను బాగుంటాయి, చూడ్డానికి కూడా. ఉదాహరణకి ఆ మధ్య ఘాజీ అనే ఒక సినిమా వచ్చిందండి, చాలా ఇంట్రెస్టింగ్గా. అది సినిమా అంతా చూసిన తర్వాత వీళ్ళు ఎంత కష్టపడ్డారని అంటే అందులో 50% కంప్యూటర్ గ్రాఫిక్స్ ఉపయోగించే తీశారని తెలిసిన తర్వాత చాలా ఆశ్చర్యం కలిగింది. సంకల్ప రెడ్డి గారు అని ఆయన డైరెక్ట్ చేశారు ఆ సినిమా.
చాలా కొత్తతనంగా ఉంది. ఎక్కడా కూడా ఇది కంప్యూటర్ గ్రాఫిక్స్ ఉపయోగించి తీసిన సినిమాని అనిపించకుండా, కానీ అవన్నీ ఉపయోగించి సదుపాయాలన్నీ ఉపయోగించుకుని చాలా బాగా తీశారు. అటువంటి సినిమాలు వచ్చినప్పుడు చూడడానికి థ్రిల్లింగ్గా ఉంటుంది, వాళ్ళకి బడ్జెట్లు తగ్గుతాయి, సినిమా విజయవంతం అయితే నిర్మాత కూడా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, ప్రేక్షకులకు కూడా కొత్తగా ఉంటుంది. అప్పుడు కొత్త కొత్త ప్రయోగాలు చేయడానికి నిర్మాతలు దర్శకులు ముందుకు వస్తారు. అటువంటి ధోరణి రావాలి. కానీ కంప్యూటర్ గ్రాఫిక్స్ ఉన్నాయి కదా అని మూఢనమ్మకాలు వచ్చేలాగా, అంటే ఈ అమ్మోరు, అరుంధతి ఇలాంటి సినిమాలు కొన్ని వచ్చినాయి. వాటికంటే ఈ ఘాజీ లాంటి సినిమాలు వచ్చినప్పుడు టెక్నికల్గా ఇంత బాగా చూపించిన అవి అంటే అవి ఇదివరకు అలాంటి సినిమాలు చాలా వచ్చినాయి. అప్పటికి గ్రాఫిక్స్ లేకుండా చూపించేవాళ్ళు. ఇప్పుడు గ్రాఫిక్స్ ఉపయోగించి మరింత భయానకంగా ఉండేలా సన్నివేశాలు తీస్తున్నారు. అంత అవసరం లేకుండా ప్రశాంతంగా ప్లెజెంట్గా సినిమా చూసేలాగా ఇలాంటివి ఘాజీ లాంటి సినిమాలు ప్రయోగం చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు యువ దర్శకులు అందరూ కూడా అగ్ర హీరోలు వెనక పడకుండా ఇలా క్రియేటివ్గా ఆలోచించి కొత్త కొత్త ఐడియాలతో గ్రాఫిక్స్ ఉపయోగించుకుంటూ అవి లేకుండా కూడా కొన్ని మంచి సినిమాలు వచ్చినాయి. ఉదాహరణకు దృశ్యం అని ఆ మధ్య చూసాము, అలాగే సీతారామం అని, మేజర్ అని కొన్ని సినిమాలు తీశారు. చాలా అంటే ఇవి చూస్తుంటే ఎలా ఉంటుందంటే బాగా మంచి ప్రయోగాలు చేయడానికి దర్శకులు ముందుకు వస్తున్నారని అనిపిస్తుంది. అటువంటి వాతావరణం వచ్చినప్పుడు ఈ అగ్ర హీరోలు వాళ్ళ ఫార్ములా సినిమాలు లేకుండా కొత్త కొత్త ఐడియాలతో కొత్త దర్శకులు ముందుకు వస్తే అప్పుడు సినిమా పరిశ్రమ 3 పువ్వులు 6 కాయలుగా వికసిస్తుందని, అభివృద్ధి చెందుతుందని నా నమ్మకం. అందుకు ఈ కంప్యూటర్ గ్రాఫిక్స్ కానీ, టెక్నికల్ సదుపాయాలు కానీ, ఇమాజినేటివ్ డైరెక్టర్స్ కానీ కృషి చేయాలి.